శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకటసుబ్బారావు గారు రచించిన న్యాయం అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 26/1997 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. మరిక కథలోకి వెడదామా? తెల్లవారుజామున భర్త వీధి గుమ్మం మెట్లు దిగుతూ ఉంటే వెనకనే వచ్చి ఆఖరిసారిగా హెచ్చరించింది భార్య తాయారమ్మ. నే చెప్పినవన్నీ గుర్తున్నాయా? అక్కడ మీ అన్నయ్యలు చెప్పింది విని గంగిరెద్దులా తలూపి వచ్చేయటం కాదు. ముందుకి నడుస్తూనే వెనక్కి చూస్తూ తల ఊపాడు రంగనాథం. శనివారం రాత్రికి నేను నర్సీపట్నం వస్తున్నా, నువ్వు కూడా తప్పకుండా రా. నాన్నగారి విషయం మాట్లాడాలి. విజయవాడలో ఉంటున్న చిన్నన్నయ్య దగ్గర నుండి ముందు రోజు ఉదయాన్నే టెలిగ్రామ్ వచ్చింది రావులపాలెంలో ఉన్న రంగనాథానికి. ఎందుకంత అర్జెంటుగా రమ్మన్నాడో అని భర్త గొణుగుతున్నట్లుగా అంటూ ఉంటే చీకాకేసింది తాయారుకి. మీ నాన్నగారి గురించి మాట్లాడాలి అని స్పష్టంగా ఉందిగా అంది. అదే ఏం మాట్లాడాలి? భర్త మాటలకి తల కొట్టుకుంది తాయారు. నా కర్మ కొద్దీ దొరికారు, ఆ పాట అర్థం కాలేదు. తల్లి పోయింది కదా అని అన్నదమ్ములాగే ఆఖరిసారిగా నాన్నని తనతో తెనాలి తీసుకెళ్ళింది మీ అక్క. నెల్లాళ్ళయింది. ఎవరైనా వచ్చి నాన్నని తీసుకెళ్ళండి ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తోంది కదా. ఎవరు తీసుకెళ్లి తమ దగ్గరుంచుకోవాలో తేల్చుకుందుకు అన్నదమ్ములందరినీ సమావేశపరుస్తున్నాడు మీ చిన్నన్న. తండ్రి నెల్లాళ్ళుండేసరికి భారం అయిపోయింది కాబోలు. పిఠాపురం ఇల్లు అమ్మినప్పుడు అన్నదమ్ములతో సమానంగా తనకు నాలుగో వంతు వాటా వస్తుందని 40,000 పట్టుకెళ్ళింది. హక్కుని అనుభవిస్తున్న వాళ్ళు బాధ్యతను కూడా స్వీకరించాలి. కూతురు దగ్గరుంటం బావుండదేమోనే భర్త అంటున్న మాటలు చిర్రెత్తించాయి తాయారికి. ఆహా, బావుండదా? నాలుక మడత పెట్టుకుని నా మాటలు పూర్తిగా వినండి. రంగనాథ్ టంగు మడతపడింది. కిందటి సంవత్సరం మన అమ్మాయి పెళ్లికి 2 లక్షలు ఖర్చయింది. 1.5 లక్ష కదా అయింది. పెనిమిటి మాటలకి పెంబెత్తంలా చర్రుమని పైకి లేచింది తాయారు. మీరు నోరు మూసుకొని నే చెప్పినట్టు విని అక్కడ అప్పజెప్పండి. గంగిరెద్దు తలూపింది. పెళ్లికి 2 లక్షలు ఖర్చయ్యాయి. పెళ్లి అప్పులకు వడ్డీలు, పిల్లల చదువులకి ఖర్చులు, వచ్చే జీతం చాలక సంసారం గడవటం చాలా కష్టంగా ఉంది. అప్పులన్నీ తీర్చేశాంగా. రంగనాథం నాలుక మడత వీడింది పొరపాటున. నోరు మూసుకొని వినమన్నానా? కళ్ళు ఉరిమింది తాయారు.
అప్పులు ఎక్కడ తీరాయి? వడ్డీకి తెచ్చిన అప్పులు తీర్చేశారు. నా నగలన్నీ మూటకట్టి మీ బ్యాంకులో మూలపెట్టారు. ఆ మూట విడిపించి తండి. కళ్ళెర్రజేసింది. నెల నెలా జీతంలో కట్ చేస్తున్నారు కదా, ఇంకెంత? మరో 4 నెలలాగు, వాటిని తెచ్చి నీ మెడలో వేస్తా. రంగనాథం నాలుకకి తాత్కాలికంగా స్వాతంత్ర్యం వచ్చింది. మధ్యలో మాట్లాడకండి, పూర్తిగా వినండి అంది తాయారు. నోటికి ప్లాస్టర్ అతికించుకున్నాడు రంగనాథం. అలాగే అన్నట్టు తలూపాడు. నాన్నని తలో 4 నెలలు ఉంచుకుందాం అని మీ అన్నయ్యలు అనొచ్చు, దానికి అంగీకరించకండి. మీ అక్కను కూడా లెక్కలో పెట్టండి. తలోక 3 నెలలు అని చెప్పండి. అసలు ఈ వంతులకే అంగీకరించకండి. తండ్రి తర్వాత తండ్రిగా కుటుంబ బాధ్యత స్వీకరించాల్సింది పెద్ద కొడుకే. అతనే తండ్రి తలకి కొరువు పెట్టాలి. పెద్ద కొడుకు దగ్గర ఉండటమే న్యాయం. ఎటొచ్చి ఏమైనా జరిగితే సమయానికి పెద్ద కొడుకు లేకుండా పోతాడు. ఈ ప్రపోజల్ మీరే పెట్టండి అతనికి. పిల్లలు ఎక్కువ జీతం తక్కువ అని అంటే మనం నెల నెల 100-200 పంపిద్దాం. రాత్రంతా భర్త తలకెక్కించి పంపించింది తాయారు. ఆ రాత్రి భర్త తిరిగొచ్చి గుమ్మంలో అడుగు పెడుతుంటే, ఏమైంది తిరిగొచ్చేశారే? ఆతృతగా అడిగింది తాయారు. రాజమండ్రి స్టేషన్లో నేను రైలు కోసం నిరీక్షిస్తుంటే విశాఖపట్నం ప్యాసింజర్ వచ్చింది. అందులో పెద్దన్నయ్య, వదినగారు, పిల్లలు కనిపించారు. వాళ్ళ అత్తయ్య గారు చనిపోయారట. నిడదవోలు వెళుతున్నారు. మా సమావేశం క్యాన్సిల్ అయినట్టు చిన్నన్నయ్యకి ఫోన్లో చెప్పాడట చెప్పాడు గుమ్మంలోనే రంగనాథం. మరి తిరిగి రావటానికి ఇంత ఆలస్యం అయిందే? భార్య ప్రశ్న. రాజమండ్రిలో మన అమ్మాయి ఇంటికి వెళ్ళాను రంగనాథం సంజాయిషి. ఆహా అంది ఆ ఇల్లాలు శాంతపడి. అక్కడ అల్లుడి ఇంట్లో అతని తమ్ములు మేనమామ సమావేశం అయ్యారు. పక్షవాతంతో పడి ఉన్న మన అల్లుని తల్లిని ఎవరి దగ్గర ఉంచుకోవాలన్న విషయంలో గొడవలు పడుతున్నారు. నన్ను అడిగారు వాళ్ళ మేనమామ. పెద్దవారు మీరు, మీ నిర్ణయానికే కట్టుబడతాం అన్నారు ముగ్గురు. ఏం చెప్పారు? కంగారు పడుతూ అడిగింది తాయారు. నువ్వు అన్నట్టుగానే పెద్దబ్బాయి అంటే మన అల్లుడి దగ్గర ఉండటమే న్యాయం అని చెప్పా అన్నాడు రంగనాథం. ఆ అంటూ పై మెట్టు మీద చతికిలబడింది తాయారు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.